భారత ఆర్థిక నిపుణుడు, ఫండ్ మేనేజర్ రుచిర్ శర్మ అయితే ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. భారతదేశం గురించి ఉన్నదున్నట్లుగా చెప్పేశారు. భారతదేశం చైనాను అందుకోవాలంటే అది అసాధ్యం, మరో ఇరవై సంవత్సరాలు పడుతుంది, అది కూడా అప్పటికి చైనా ఏ విధంగా వృద్ధి ఉంటుందో తెలియదు. ఇప్పుడు చైనా వృద్ధి రెండు పాయింట్ మూడు, రెండు పాయింట్ ఆరులో ఉంది, భారత వృద్ధి ఆరు పాయింట్ ఏడు, ఆరు పాయింట్ ఎనిమిదిలో ఉంది. ఇదే విధంగా కొనసాగితే ఇరవై సంవత్సరాలు పడుతుంది. బట్ ఇలా కొనసాగడం కంటే ముందు భారతదేశం ఎందుకు చైనాని చేరుకోలేదంటే, చైనా వాళ్ళ ప్రజలకి ఎప్పుడూ ఫ్రీ పథకాలు ఇవ్వలేదు, ఉచిత పథకాలు ఎప్పుడూ ఇవ్వలేదు. భారతదేశం వారి ప్రజలకి ఓట్ల కోసం, గెలవడం కోసం ఉచిత పథకాలు ఇస్తూనే ఉంది. రాష్ట్రాలు రాష్ట్రాలు ఇస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. ఇక్కడ రిజర్వేషన్లు ఎక్కువ, చైనాలో రిజర్వేషన్ లేవు. చైనా తన యొక్క ప్రజల నైపుణ్యాలు నిరూపించుకోవడానికి, తన ప్రతిభను నిరూపించుకోవడానికి ప్రజలకి ఎక్కడికక్కడ అవకాశాలు ఇచ్చింది, ఇప్పటికీ ఇస్తూనే ఉంది, అవకాశాలు మాత్రమే ఇస్తుంది. చైనా వార్షిక ఆదాయం, ఒక వ్యక్తి ఆదాయం ఇరవై ఆరు వేల డాలర్లు. భారత వార్షిక ఆదాయం ఒక వ్యక్తికి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల డాలర్లు. అంటే మనకంటే చైనా ఎనిమిది రెట్లు ఎక్కువలో ఉంది. ఆ విధంగా చూసుకున్నా సరే మనం కనీసం ఇప్పుడు పదివేల డాలర్లోనైనా ఉండాలి, అంటే ఒక వ్యక్తి ఆదాయం. అలా అయితే ఎనిమిది లక్షలు ఒక మనిషికి సగటున. కానీ మనకి ఎలా ఉంది? రెండు లక్షల రూపాయలు ఉంది అంతే. రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల పదివేలు, ఇరవై వేలు ఉంది అంతే. ఏ విధంగా మనం చైనాతో పోటీ పడగలం? ఎక్కడికక్కడ చైనా ఫ్రీ పథకాలు ఇవ్వదు, అలాగే ప్రైవేటు పెట్టుబడిదారులతో ఉంటుంది తప్ప ఏ రోజు కూడా నష్టపోయినటువంటి ప్రభుత్వ కంపెనీలు నడిపించదు. ఎక్కడా కూడా నష్టపోతే ఆ ప్రభుత్వ సంస్థని వెంటనే ప్రైవేట్ పరం చేస్తుంది. అంటే అది ఇప్పుడు తగ్గిపోయాయి, అక్కడ లేవు, ప్రభుత్వ సంస్థలు తగ్గిపోయాయి. ఇక విద్యా వ్యవస్థకి, వైద్య వ్యవస్థకి కూడా చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది. తన విద్యా వ్యవస్థని ఎక్కడికక్కడ నిర్మించుకోగలుగుతోంది, అంటే అభివృద్ధి వైపు, అలాగే వాళ్ళకి ఏం కావాలన్నీ ఇవ్వగలుగుతోంది విద్యార్థులకి, కేజీ నుండి పీజీ వరకు కూడా. భారతదేశం అలా కాదు. ఇప్పటికీ ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వల్ల ఈ చదువుకు దూరం అయిపోయినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈ ప్రభుత్వ స్కూల్కి వెళ్ళలేక, అంటే ప్రభుత్వ స్కూల్లో సరిగ్గా చెప్పట్లేదు, చాలా పాఠశాలల్లో సరిగ్గా వసతులు లేవు. అందుకే ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి టీచర్స్ కూడా వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలు చదివిస్తున్నారా? లేదు. కానీ అందరికీ ప్రభుత్వ టీచర్ ఉద్యోగం కావాలి, కానీ ఎవరు మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చదివించే పరిస్థితులు లేవు. ఎందుకు? వారి పిల్లల జీవితాన్ని నాశనం చేసుకోలేరు కదా వారు కూడా. ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం. అందుకే మనం ఎప్పటికీ కూడా చైనాని చేరుకోలేం. ఇకపోతే ముఖ్యంగా మన రాజకీయాలు, అన్ని విషయాల్లో కూడా అవినీతి. మన రోడ్ల విషయంలో చూసుకోండి, నిర్మాణం విషయంలో చూసుకోండి, ప్రతి దానికి అవినీతి, అవినీతి, అవినీతి జనాల్ని చంపేస్తుంది, దేశాన్ని చంపేస్తున్నటువంటి అతిపెద్ద జబ్బు అవినీతి. ఈ అవినీతి పోనంత వరకు, లేదా అవినీతి పరులకి సరైనటువంటి శిక్షలు లేనంత వరకు, అవినీతి చేస్తే వెంటనే సస్పెండ్ చేస్తున్నారు, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ జాయిన్ చేసుకుంటున్నారు. డిస్మిస్లు ఎక్కడ ఉన్నాయి? కాబట్టి ఇవన్నీ కూడా నిజాలే మాట్లాడుతున్నాడు ఆయన.
వాస్తవానికి. కాబట్టి ఆయన ఎన్ని మాటలు వాస్తవమే, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. మన కోపం వస్తే రావచ్చు, ఏదైనా చేయొచ్చు. ప్రజలు కూడా ఎంత దరిద్రంగా ఉన్నారంటే ఒక నీట్నెస్ పాటించరు, ఒక పరిశుభ్రత పాటించరు. పిల్లలకి ఇచ్చినటువంటి చివరికి ఆ లేస్ ప్యాకెట్లు కూడా అక్కడే పడేస్తారు. మనం ఎక్కడికైనా ఒక బీచ్కి వెళ్తే చూడండి దరిద్రం, ఒక రోడ్ల మీదకి వెళ్తే దరిద్రం, ఒక బస్ స్టాండ్లో, ఒక రైల్వే స్టేషన్లో మనము నీట్గా ఉంచము. వ్యవస్థలు అలాగే ఉన్నాయి. ప్రతి దగ్గర రూపాయి రూపాయి అడుక్కునే పరిస్థితులు. మనం మారాలి, నాయకులు మారాలి, అన్ని మారితే గానీ మనం చైనా లాంటి దేశంతో, అమెరికా లాంటి దేశంతో పోటీ పడలేం. కానీ ఆ సత్తా మనకు ఉంది, అదే వచ్చిన దౌర్భాగ్యం. ఆ సత్తా ఉన్నా కూడా మనం వెనకబడిపోతున్నాం. ఇప్పటికీ మనం పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలతో పోటీ పడే, అంటే వాటి గురించి పోల్చుకోవడం కాదు కదా. మనం ఇప్పుడు అమెరికాతోటి చైనాతో పోటీ పడే సత్తా ఉన్నప్పుడు ఆ విధంగా పరిగెట్టాలి మనం. ఆ విధంగా ప్రజలు కూడా మారాలి. కామెంట్లు చేసి మాటలు మాట్లాడేసి మళ్ళీ ప్రభుత్వాన్ని ఫలానా సంస్థ ప్రైవేట్ పరం అయిపోతుందంటే అందరం రోడ్ల మీదకి వచ్చేస్తాం మనమే. ఇదే కమ్యూనిస్టులు చైనాలో ఏమొచ్చేసి ప్రైవేట్ పరం అయిపోతే ఆహా ఓహో అంటారు, ఇక్కడేమొచ్చేసి ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఆ ఉద్యోగుల తరపు నుంచి పోరాడేస్తుంటారు వీళ్ళు.